Hi friends, welcome back to my channel. దూర విద్యా విధానంతో గవర్నమెంట్ జాబులు పొందొచ్చా? దూర విద్యా విధానంతో ఎంఎన్సి కంపెనీల్లో జాబ్ పొందొచ్చా? దూర విద్యా విధానంతో సాఫ్ట్వేర్ జాబులు పొందొచ్చా? ఇలాంటి అంశాల గురించి కొంతమంది మిత్రులు, కొంతమంది నా సబ్స్క్రైబర్సు, కొంతమంది నా మెంబర్స్ డౌట్స్ అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరికీ నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే, దూర విద్యా విధానం ద్వారా లేదా ఓపెన్ డిగ్రీ విధానం ద్వారా లేదా ఆన్లైన్ డిగ్రీ విధానం ద్వారా అన్ని జాబుల్స్కి ఎలిజిబిలిటీ ఉంది. అన్ని గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళొచ్చు, అన్ని ప్రైవేట్ సెక్టర్ జాబ్స్కి వెళ్ళొచ్చు, అలాగే సాఫ్ట్వేర్ జాబులు కూడా వెళ్ళొచ్చు. ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే మీరు ఏ యూనివర్సిటీలో అయితే డిగ్రీ చేస్తున్నారో, మరీ ముఖ్యంగా మన telugu రాష్ట్రాల్లో కాకుండా వేరే రాష్ట్రాల్లో, మేబీ తమిళనాడు కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, అస్సాం కావచ్చు, ఇంకా ఏ రాష్ట్రాల్లోనైనా కావచ్చు. కాకపోతే మీరు చేస్తున్న యూనివర్సిటీకి యూజీసీ పర్మిషన్స్ ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. అలాగే డిఈబి, distance education bureau, దానికి సంబంధించిన పర్మిషన్స్ ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. ఈ ఒక్క పాయింట్ చెక్ చేసుకుంటే చాలు. మిత్రులారా, మీ యూనివర్సిటీ జెన్యూనా కాదా అని తెలుసుకోవాలంటే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్ని నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, అలాగే స్క్రీన్ పైన కూడా ఇచ్చాను. నా మెంబర్షిప్ ఆఫర్ కూడా చాలా తక్కువ అమౌంట్. ఈ తక్కువ అమౌంట్తో మీరు ఎంతో ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అయితే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, దూర విద్యా విధానంతో అన్ని రకాల జాబులకి వెళ్ళొచ్చు. గవర్నమెంట్ జాబ్కి వెళ్ళొచ్చు, ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళొచ్చు, సాఫ్ట్వేర్ జాబ్ కూడా వెళ్ళొచ్చు. కాకపోతే డిగ్రీ ఎలా చేశామన్నది కాకుండా ప్రతి సబ్జెక్ట్ పైన మీరు కాన్సెప్ట్ నేర్చుకోండి, ప్రతి సబ్జెక్ట్ పైన బేసిక్ నాలెడ్జ్ పెంచుకోండి, సబ్జెక్ట్ ఇంప్రూవ్ చేసుకోండి, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోండి. ఒకవేళ మీరు సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలనుకుంటే డిగ్రీలతో పనే లేదు, మీకు వచ్చిన మార్క్స్తో పనే లేదు, మీరు ఎంచుకున్న బ్రాంచ్తో పని కూడా లేదు. ప్రజెంట్ అయితే అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా కమ్యూనికేషన్ స్కిల్స్, ప్రోగ్రామింగ్ స్కిల్స్తో పాటు సి లాంగ్వేజు, జావా, పైథాన్ ఇలాంటి లాంగ్వేజెస్ నేర్చుకొని ప్రోగ్రామింగ్ పైన పట్టుంటే చాలు, ఖచ్చితంగా మీరు సాఫ్ట్వేర్ జాబ్ కొట్టొచ్చు. దీనికి సంబంధించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఎవరైతే దూర విద్య విధానంతో కానీ లేదా నార్మల్ డిగ్రీలతో కానీ సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలనుకుంటున్నారో టాప్ ఐఐటియన్స్ కండక్ట్ చేస్తున్న వెబినార్ ఒకసారి వినండి. దానికి సంబంధించిన లింక్ కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. అసలు ప్రజెంట్ సినారియో ఎలా ఉంది, మార్కెట్లో ఏ కోర్సులకు డిమాండ్ ఉంది, ఎవి నేర్చుకుంటే మనం త్వరగా జాబ్ పొందొచ్చు, ఒక హైపేడ్ జాబ్ తెచ్చుకోవాలంటే మనం ఎలా ముందుకు వెళ్ళాలి, లేటెస్ట్ టెక్నాలజీస్ ఎలా ఉన్నాయి, ఫోర్ పాయింట్ ఓ స్కిల్స్ అంటే ఏంటి, ఇలాంటి అంశాల గురించి బాగా తెలుసుకోవాలనుకుంటే వాళ్ళు అందిస్తున్న సెమినార్ ఒకసారి క్లియర్గా విని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళని సంప్రదించండి. దానికి సంబంధించిన లింక్ కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. education కి సంబంధించి మీకేమైనా సలహాలు కావాలంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. నా మెంబర్షిప్ ఆఫర్ కూడా చాలా తక్కువ అమౌంట్. ఈ తక్కువ అమౌంట్తో మీరు ఎన్నో ప్రయోజనాలు పొందొచ్చు. నా ద్వారా ఎన్నో సలహాలు పొందొచ్చు. దీనికి సంబంధించిన అన్ని లింక్స్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. అలాగే స్క్రీన్పై నా వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాను. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీ అందరికీ ఆల్ the best.